తెలంగాణ మలిదశ ఉద్యమ తొలికేక బెల్లి లలితక్క స్ఫూర్తితోనే బీసీల సాధికారిత కోసం కొట్లాడతామని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు డి.రాజారాం యాదవ్ అన్నారు. 26వ వర్ధంతి సందర్భంగా భువనగిరి పట్టణంలో బెల్లి లలితక్క విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం ఆయన మాట్లాడారు. బెల్లి లలితక్క అందించిన స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రం సాధనం కారణమైందన్నారు. ప్రత్యేక తెలంగాణ గురించి కొట్లాడినందుకే అప్పటి పాలకులు చేతుల్లో బెల్లి లలితక్క, కోనపూరి సాంబశివుడు, కోనపూరి రాములు హత్య గావించబడ్డారన్నారు. ఉద్యమాలు కొనసాగినంత కాలం అమరవీరుల స్ఫూర్తి బాధితులు, పీడితుల్లో పోరాటాలు రగిలిస్తూనే ఉంటుందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లి చంద్రశేఖర్, కోనపూరి కవిత, శ్రీకృష్ణ యాదవ సంఘం అధ్యక్షుడు వీరేష్ యాదవ్, అయోధ్య యాదవ్, భోజన సేన రాష్ట్ర అధ్యక్షుడు వాసు యాదవ్ తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
జోహార్లు బెల్లి లలితక్క, జోహారు belli lalithakka, జోహార్లు ముక్క కర్ణాకర్, జోహార్లు సాంబ శివుడు, జోహార్లు శాంబ శివుడు, జోహార్ రాములన్న, జోహార్ బత్తుల మల్లేష్, జోహార్ ఇక్కిలి సిద్ధులన్న, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ పెళ్లి లలితక్క, జోహార్ తెలంగాణ మన వీరులకు. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ గాన కోకిల పెళ్లి లలితక్క, జోహార్ పెళ్లి లలితక్క.
భువనగిరి జిల్లాలో మరి ఉద్యమ వేదిక తెలంగాణ గానకోకిల తెలంగాణ మలిదశ ఉద్యమానికి ప్రారంభకురాలైనటువంటి బెల్లి లలితక్క 26వ వర్ధంతి కార్యక్రమంలో మరి ఇలా మనందరూ కూడా పాల్గొంటా ఉన్నాము. మరి లలితక్కకి బీసీ జనసభ తరఫున, అట్లాగే తెలంగాణ విద్యార్థి ఉద్యమం తరఫున, మరి తెలంగాణ ప్రజల తరఫున అందరం కూడా నివాళులు అర్పించాల్సినటువంటి తరుణం. ఎందుకంటే ఆ రోజు తెలంగాణలో మరి తెలంగాణ పలకడానికి వీలైనటువంటి సందర్భంలో నరంతక చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కొనసాగుతున్న సందర్భంలో మరి ఆ రోజు తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ ఏర్పాటు చేయబడి మరి ఆ రోజు మరి భువనగిరి ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి ఆ రోజు తెలంగాణ కోసము గొంతెత్తినటువంటి మరి మన ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ ఒక గొల్ల కాదు, ఆమె మొత్తం తెలంగాణ, యావత్ తెలంగాణ ఆడబిడ్డగా ఆ రోజు పేరు తెచ్చింది. తెలంగాణ కోసం పాట పాడింది, తెలంగాణ కోసము ఆట ఆడింది, తెలంగాణ కోసం గజ్జగట్టి మరి ఒక పులిబిడ్డలాగా తొలికేక వేయడం జరిగింది ఆ రోజు లలితక్క. దానికి భయపడినటువంటి ప్రభుత్వము, ఆ రోజునటువంటి సీమాంధ్ర పాలకులు, పెట్టుబడిదారులు మరి తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ఖచ్చితంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో నరహంతక nayeem తోటి కలిసి ఆ రోజునటువంటి ప్రభుత్వము మరి వారిని హత్య చేయడం జరిగింది. 17 ముక్కలుగా చేసి మరి మొత్తం కూడా తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, ఎవరైనా తెలంగాణ పేరెత్తితే, తెలంగాణ మాట్లాడితే మిమ్మల్ని అందరూ కూడా ఇట్లాగే చంపుతామని చెప్పేసి ఆ రోజు బెదిరించినటువంటి సందర్భము, భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భము. ఆ రోజు అంతా మేమంతా కూడా రెండు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఆ రోజు మేమంతా కూడా ఆమె పోరాట స్ఫూర్తితోటి మళ్ళీ తెలంగాణ ఉద్యమంలోకి రావడం జరిగింది. మేము తెలంగాణ ఉద్యమంలోకి రావడానికి ప్రధాన కారణము లలితక్క అమరత్వము. అట్లాగే బెల్లి కృష్ణన్న ఏదైతే లలితక్క చనిపోయిన తర్వాత మరి బెల్లి కృష్ణన్న కుటుంబం మొత్తం కూడా మొత్తము ఈ భువనగిరి ప్రాంతంలో, ఈ నల్గొండ ప్రాంతంలో మరి భూస్వాముల పెత్తందారులతోటి, అట్లాగే ఆ రోజు నరహంతక చంద్రబాబు ప్రభుత్వంతో, నరహంతకుడైనటువంటి nayeem తోటి కొట్లాడి కలబడి నిలబడి అనేక ఇబ్బందులు పడ్డారు వాళ్ళ కుటుంబము. ఇవాళ ఈ తెలంగాణలో మరి ఏ కుటుంబం ఎవరైతే ఏ కుటుంబం త్యాగం చేసిందంటే అది లలితక్క కుటుంబము, బెల్లి కృష్ణన్న కుటుంబం అన్న విషయము ఇలా మనం గుర్తుంచుకోవాల్సిన సంగతి. అంత త్యాగం చేసిన ఆ కుటుంబము ఊరు వదిలింది, ఇల్లు వదిలింది, జాగ వదిలింది, ప్రాంతం వదిలి ఎక్కడో వాళ్ళు బతుకుతూ మరి మొత్తం కూడా పోరాటం ఆపలేదు. ఆ రోజు నరహంతకుడైనటువంటి బెల్లి నరహంతకుడైనటువంటి వాడు nayeem తోటి కొట్లాడడం అంటే మామూలు విషయం కాదు. అట్లాంటి ఒక మరి ఒక కోబ్రాతోటి, ఒక నరహంతకుడితోటి కొట్లాడి నిలబడి పైకిచ్చి మరి నిలబడినటువంటి మన గొప్ప యోధుల కుటుంబము బెల్లి కుటుంబము. ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే ఇలా విజ్ఞప్తి చేస్తాను మీ ప్రభుత్వానికి, మీరు ఏదైతే మరి ట్యాంక్ బండ్ దగ్గర లలితక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను రేవంత్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ లలితక్కను మనం గౌరవించుకోవడం అంటే, ఆమె విగ్రహాన్ని పెట్టడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టడము, కాపాడడం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అవసరమైతే దానికోసము మనమందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. బెల్లి లలితక్క విగ్రహాన్ని ఇలా పెద్ద విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాము. ఆ స్థాయిలో ఆ లలితక్క విగ్రహాన్ని కూడా మరి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చాలా మంది కవులకు, కళాకారులకు ఇలా కోటి రూపాయలు ఇలా డ్యాన్స్ ఇస్తున్నటువంటి సందర్భము.
మంచిదే, మా గోరెటన్నకు, గోరెటెక్కనకు, మా జయరాజన్నకు, అక్కంటాళ్ళకు మీరు గౌరవించారు, సంతోషము. కానీ ఇలా మలిదశ తెలంగాణ పోరాటానికి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి లలితక్క కుటుంబం కానీ, పెళ్లి కృష్ణ కుటుంబం కానీ, ఇవాళ మొత్తము అట్లాగే మా సాంబశివుడు, ఇలా సాంబశివుడు కానీ, మా రామన్న కానీ అదే తెలంగాణ కోసము వాళ్ళు కూడా ఇలా అమరత్వం పొందింది. కేవలం తెలంగాణ అన్నందుకు, కేవలము సామాజిక న్యాయం కోసము మరి నిలబడతారని చెప్పేసి ఆ రోజు మరి ఏదైతే సాంబశివుని కానీ, మరి అట్లాగే మా రాములు కానీ, మరి వాళ్ళిద్దరిని కూడా కుట్రలు పెట్టుకున్నటువంటి పెత్తందారులు. కేవలం నేను చెప్తా ఉన్నాను, భువనగిరి గడ్డ మీద చెప్తా ఉన్నాను, nayeem తో పాటు ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలు మా సాంబశివుని, మా రాముల్ని చంపడంలో ప్రధాన పాత్ర వహించిండ్రు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు ముందుకు వస్తున్నారని చెప్పేసి లలితక్కను కూడా అందుకోసం చంపిండ్రు. రాజకీయంగా ఎక్కడ ముందుకు వస్తుందో ఆడబిడ్డ అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి పాలకులు, ఆ రోజు ఉన్నటువంటి మాజీ హోంమంత్రి మాధవరెడ్డి, అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా పెత్తందారులు ఎక్కడ ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున కుటుంబ యాదవులు ఉన్నారు, ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, వారందరూ కూడా ఎక్కడ రాజకీయ చైతన్యం వస్తుందని చెప్పేసి ఆ రాజకీయ చైతన్యానికి భయపడి ఆ రోజు ఆ కుటుంబం చేశారు. అట్లాగే మా సాంబశివుని, రాముల్ని రాజకీయంగా వాళ్ళు ఎక్కడ ఎంపీలు అవుతారో, ఎక్కడ ఎమ్మెల్యే అవుతారో అని చెప్పేసి వాళ్ళని పుట్టబెట్టుకోవడం జరిగింది. అందుకోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, లలితక్క కుటుంబాన్ని, అట్లాగే మా సాంబశివుడు రాముని కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి నగదు కోటి రూపాయలు, అట్లాగే ల్యాండ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇవ్వద్దు? వాళ్ళ ఆ కుటుంబాలకి ఎంత త్యాగం చేసిన కుటుంబము ఇలా మొత్తం కూడా కుటుంబం అంతా కూడా చెల్లాచెదురైపోయింది. అందుకోసమే మనమందరం కూడా ఆ కుటుంబం వైపు ఉండాలని చెప్పేసి ఒకటి నేను విజ్ఞప్తి చేస్తాను. ఇలా మనము లలితక్కకు కానీ, లేకపోతే సాంబశివుడికి కానీ, రామన్నకు కానీ మన నివాళులు అర్పించడం అంటే, లేదా దొడ్డి కొమరయ్యకు, చాకలి ఐలమ్మకు మన నివాళులు అర్పించడం అంటే ఇవాళ వాళ్ళ యొక్క లక్ష్యాన్ని మనం సాధించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే పెత్తందారులకు వ్యతిరేకంగా ఏదైతే పోరాటం చేసిరో, సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిండ్రో, ఆత్మగౌరవం కోసం పోరాటం చేసిండ్రో, జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిండ్రో, ఆ పోరాటాన్ని, ఆ వారసత్వాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అప్పుడు మాత్రమే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించడం వల్ల అని చెప్పేసి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ లలితక్కకు.
జోహార్లు belli lalitha, జోహారు belli lalitha, జోహార్లు ముక్క కర్ణాకర్, జోహార్లు సాంబ శివుడు, జోహార్లు సాంబ శివుడు, జోహార్ రాములన్న, జోహార్ బత్తుల మల్లేష్, జోహార్ ఇక్కిలి సిద్ధులన్న, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ బెల్లి లలితక్క, జోహార్ తెలంగాణ మన వీరులకు. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ గాన కోకిల బెల్లి లలితక్క, జోహార్ బెల్లి లలితక్క.
భువనగిరి జిల్లాలో మరి ఉద్యమ వేదిక తెలంగాణ గానకోకిల, తెలంగాణ మలిదశ ఉద్యమానికి ప్రారంభకురాలైనటువంటి బెల్లి లలితక్క 26వ వర్ధంతి కార్యక్రమంలో మరి అలా మనమందరూ కూడా పాల్గొంటా ఉన్నాము. మరి లలితక్కకి బీసీ జనసభ తరఫున, అట్లాగే తెలంగాణ విద్యార్థి ఉద్యమం తరఫున, మరి తెలంగాణ ప్రజల తరఫున మేమందరం కూడా పూర్తిగా నివాళులు అర్పించాల్సినటువంటి తరుణం. ఎందుకంటే ఆ రోజు తెలంగాణలో మరి తెలంగాణ పలకడానికి వీలైనటువంటి సందర్భంలో నరహంతక చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కొనసాగుతున్న సందర్భంలో మరి ఆ రోజు తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ ఏర్పాటు చేయబడి మరి ఆ రోజు మరి భువనగిరి ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి ఆ రోజు తెలంగాణ కోసము గొంతెత్తినటువంటి మరి మన ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ ఒక గొల్ల కురుమలకే కాదు, ఆమె మొత్తం తెలంగాణ, యావత్ తెలంగాణ ఆడబిడ్డగా ఆ రోజు గొంతెత్తింది. తెలంగాణ కోసం పాట పాడింది, తెలంగాణ కోసము ఆట ఆడింది, తెలంగాణ కోసం గజ్జె కట్టి మరి ఒక పులిబిడ్డలాగా తొలికేక వేయడం జరిగింది ఆ రోజు లలితక్క. దానికి భయపడేటువంటి ప్రభుత్వము ఆ రోజునటువంటి సీమాంధ్ర పాలకులు, పెట్టుబడిదారులు మరి తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ఖచ్చితంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో నరహంతక nayeem తోటి కలిసి ఆ రోజునటువంటి ప్రభుత్వము మరి వారిని హత్య చేయడం జరిగింది. 17 ముక్కలుగా చేసి మరి మొత్తం కూడా తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఎవరైనా తెలంగాణ పేరెత్తితే, తెలంగాణ మాట్లాడితే మిమ్మల్ని అందరూ కూడా ఇట్లాగే చంపుతామని చెప్పేసి ఆ రోజు బెదిరించినటువంటి సందర్భము, భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భము. ఆ రోజు అంతా మేమంతా కూడా రెండు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఆ రోజు మేమంతా కూడా ఆమె పోరాట స్ఫూర్తితోటి మళ్ళీ తెలంగాణ ఉద్యమంలోకి రావడం జరిగింది. మేము తెలంగాణ ఉద్యమంలోకి రావడానికి ప్రధాన కారణము లలిత యొక్క అమరత్వము. అట్లాగే బెల్లి కృష్ణన్న ఏదైతే లలితక్క చనిపోయిన తర్వాత మరి బెల్లి కృష్ణన్న కుటుంబం మొత్తం కూడా మొత్తము ఈ భువనగిరి ప్రాంతంలో, ఈ నల్గొండ ప్రాంతంలో మరి భూస్వాముల పెత్తందారులతోటి, అట్లాగే ఆ రోజు నరహంతక చంద్రబాబు ప్రభుత్వంతో, నరహంతకుడైనటువంటి nayeem తోటి కొట్లాడి కలబడి నిలబడి అనేక ఇబ్బందులు పడ్డారు వాళ్ళ కుటుంబము. ఇవాళ ఈ తెలంగాణలో మరి ఏ కుటుంబం ఎవరైతే ఏ కుటుంబం త్యాగం చేసిందంటే అది లలితక్క కుటుంబము, బెల్లి కృష్ణన్న కుటుంబం అన్న విషయము ఇవాళ మనం గుర్తుంచుకోవాలి.
అంత త్యాగం చేసిన ఆ కుటుంబము ఊరు వదిలింది, ఇల్లు వదిలింది, జాగ వదిలింది, ప్రాంతం వదిలి ఎక్కడో వాళ్ళు బతుకుతూ మరి మొత్తం కూడా పోరాటం ఆపలేదు. ఆ రోజు నరాంతకుడైనటువంటి పెళ్లి నరాంతకుడైనటువంటి వాడు nayeem తోటి కొట్లాడడం అంటే మామూలు విషయం కాదు. అట్లాంటి ఒక కోబ్రాతోటి, ఒక నరాంతకుడితోటి కొట్లాడి నిలబడి ఫైట్ ఇచ్చి మరి నిలబడినటువంటి మన గొప్ప యోధుల కుటుంబము మళ్ళీ పెళ్లి కుటుంబము, ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే ఇలా విజ్ఞప్తి చేస్తాను ప్రభుత్వానికి, మీరు ఏదైతే మరి ట్యాంక్ బండ్ దగ్గర లలితక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను రేవంత్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా లలితక్కను మనం గౌరవించకపోవడం అంటే, ఆమె విగ్రహాన్ని పెట్టడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టడము, కాపాడడం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అవసరమైతే దానికోసము మనమందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ లలితక్క విగ్రహాన్ని ఇలా పెద్ద విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాము. ఆ స్థాయిలో ఆ లలితక్క విగ్రహాన్ని కూడా మరి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చాలా మంది కవులకు, కళాకారులకు ఇలా కోటి రూపాయలు ఇలా ల్యాండ్స్ ఇచ్చినటువంటి సందర్భంలో చూస్తా ఉన్నాము. మంచిదే, మా గోరెటన్నకు, గోరెటెంకన్నకు, మా జయరాజన్నకు, వర్గ కవులకు మీరు గౌరవించారు, సంతోషము. కానీ ఇలా మలిదశ తెలంగాణ పోరాటానికి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి లలితక్క కుటుంబం కానీ, పెళ్లి కృష్ణన్న కుటుంబం కానీ, ఇవాళ మొత్తము అట్లాగే మా సాంబశివుడు, ఇలా సాంబశివుడు కానీ, మా రామన్న కానీ అదే తెలంగాణ కోసము వాళ్ళు కూడా ఇలా అమరత్వం పొందడం జరిగింది. కేవలం తెలంగాణ అన్నందుకు, కేవలము సామాజిక న్యాయం కోసము మరి నిలబడతారని చెప్పేసి ఆ రోజు మరి ఏదైతే సాంబశివుని కానీ, మరి అట్లాగే మా రాములు కానీ, మరి వాళ్ళిద్దరిని కూడా కుట్ర పెట్టుకుని పెత్తందారులు. కేవలం ఇవాళ నేను చెప్తా ఉన్నాను, భువనగిరి గడ్డ మీద చెప్తా ఉన్నాను, nayeem తో పాటు ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలు మా సాంబశివుని, మా రాముల్ని చంపడంలో ప్రధాన పాత్ర వహించిండ్రు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు ముందుకు వస్తున్నారని చెప్పేసి లలితక్కను కూడా అందుకోసం చంపిండ్రు. రాజకీయంగా ఎక్కడ ముందుకు వస్తుందో ఆడబిడ్డ అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి పాలకులు, ఆ రోజు ఉన్నటువంటి మాజీ హోంమంత్రి మాధవరెడ్డి, అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా పెత్తందారులు ఎక్కడ ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున కుటుంబ యాదవులు ఉన్నారు, ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎక్కడ రాజకీయ చైతన్యం వస్తుందని చెప్పేసి ఆ రాజకీయ చైతన్యానికి భయపడి ఆ రోజు అక్కడ చేశారు. అట్లాగే మా సాంబశివుని, రాముల్ని రాజకీయంగా వాళ్ళు ఎక్కడ ఎంపీలు అవుతారో, ఎక్కడ ఎమ్మెల్యే అవుతారో అని చెప్పేసి వాళ్ళని పుట్టబెట్టుకోవడం జరిగింది. అందుకోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఇలా లలితక్క కుటుంబాన్ని, అట్లాగే మా సాంబశివుడు రాముని కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి నగదు కోటి రూపాయలు, అట్లాగే ల్యాండ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇవ్వద్దు, ఎందుకు ఇవ్వద్దు? వాళ్ళ ఆ కుటుంబాలకి ఎంత త్యాగం చేసిన కుటుంబము ఇలా మొత్తం కూడా కుటుంబం అంతా కూడా చెల్లాచెదురైపోయింది. అందుకోసమే మనమందరం కూడా ఆ కుటుంబం వైపు ఉండాలని చెప్పేసి ఒకటి నేను విజ్ఞప్తి చేస్తాను. ఇవాళ మనము లలితక్కకు కానీ లేకపోతే సాంబశివుడికి కానీ రామన్నకు కానీ మన నివాళులు అర్పించడం అంటే, లేదా దొడ్డి కొమరయ్యకు చాకలి ఐలమ్మకు మన నివాళులు అర్పించడం అంటే ఇవాళ వాళ్ళ యొక్క లక్ష్యాల్ని మనం సాధించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే పెత్తందారులకు వ్యతిరేకంగా ఏదైతే పోరాటం చేసిరో, సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిండ్రో, ఆత్మగౌరవం కోసం పోరాటం చేసిండ్రో, జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిండ్రో, ఆ పోరాటాన్ని, ఆ వారసత్వాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అప్పుడు మాత్రమే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించడం వల్ల అవుతుందని చెప్పేసి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ లలితక్కకు.